హాయ్ అండి అందరికీ. ఈ బ్లాగ్ వచ్చేసి new year blog అనమాట. నా తరపున అలాగే మన ఛానల్ తరపున మీ అందరికీ హ్యాపీ new year. ఈ సంవత్సరం మీరు అనుకున్న గోల్స్ అన్నీ రీచ్ అవ్వాలని, ఈ సంవత్సరం అంతా మీ అందరూ చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి రంగోలి, మా ఇంటి ముందు ముగ్గు అనమాట. నైట్ 12 దాకా ఎంతో కష్టపడి వేసాము. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ ముగ్గు అంత బాగా రావడానికి నైట్ మేము పడ్డ కష్టాలు చూస్తున్నారు కదా. 12 లోపు ముగ్గు కంప్లీట్ చేయాలని వేస్తూ ఉన్నాను. సరే మా వారు హెల్ప్ చేస్తున్నారు, నేను ఒక్కదాన్ని అని చెప్పేసి మా వారు కూడా వేస్తూ ఉన్నారు. మా వారికి అయితే అసలు షై అలా సిగ్గు ఏమీ ఉండదు. నేను ఒక్కదాన్నే కష్టపడ్డా మెయిన్ మా వారికి అస్సలు ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి నాకు హెల్ప్ఫుల్గా ప్రతి పని ఎవరో ఏదో అనుకుంటారని కాదండి, సో మన భార్యకి మనం హెల్ప్ చేస్తే తప్పేం లేదు అన్న మైండ్ సెట్ అనమాట మా వారిది. ఇంకా నేను మా వారు వేస్తుంటే మా ఇంటి పక్క వాళ్ళు కూడా వచ్చారు, ఇంకా వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు. నేను స్టార్టింగ్ భయపడతా, నేను ఒక్కదాన్నే కదా, పిల్లల్ని చూసుకోవాలా, ముగ్గేసుకోవాలా, ఎలాగా అనిపిస్తుంది. కానీ ఎండింగ్కి వచ్చేలోపు అస్సలు నేను టచ్ కూడా చేయకుండా అన్నీ కంప్లీట్ అయిపోతాయి అనమాట. నా లైఫ్లో ప్రతిదీ అలాగే జరుగుతుంది. నేను ఏదో తెగ కష్టపడాలేమో అనుకుంటా కానీ నాకు ఆ ఛాన్సే రానీరనమాట. సో అందరం కలిసి ఫైనల్లీ ముగ్గు అయితే కంప్లీట్ చేసేసాము. ఈ సంవత్సరం మా ఇంటి ముందు న్యూ ఇయర్ ముగ్గు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే నచ్చిందబ్బా, మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా గారెలు అలాగే చికెన్ కర్రీ అనమాట. మా తమ్ముడు ఫోన్ చేసి మరీ చెప్పాడనమాట, అక్క ఈరోజు నాన్ వెజ్ తెచ్చుకోండి, ఈరోజు తెచ్చుకుంటే సంవత్సరం అంతా నాన్ వెజ్ తెచ్చుకుంటారు అని. నాకు నిజంగా నవ్వు వచ్చింది. కానీ మనం చిన్నప్పుడు నిజంగా మనం నమ్ముతాం కదా, ఆ రోజు ఏదైనా ఏడ్చినా ఇంక సంవత్సరం అంతా ఏడుస్తామేమో అలా మైండ్ సెట్లో ఉంటాం కదా. ఇంకా పిల్లలు నేను అందరం రెడీ అయిపోయామన్నమాట. మేము కేక్ అయితే నైటే తెచ్చుకున్నాం కానీ 12కి అయితే అస్సలు కట్ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు మనం సింగిల్ కాదు కదా, ఒక ఫ్యామిలీ ఏర్పడ్డాక ఏ సెలబ్రేషన్ చిన్నదైనా సరే ఫ్యామిలీతో జరుపుకుంటేనే అది చాలా హ్యాపీగా ఉండిద్ది. అందుకని పిల్లలిద్దరూ ఆ టైంలో మేలుకోరు కదా అందుకని చెప్పేసి వాళ్ళ కోసం మేము కూడా అలాగే కేక్ కట్ చేయకుండా మార్నింగ్ చూస్తున్నారు కదా, ఇలా ఫ్యామిలీ అంతా ఫుల్గా రెడీ అయ్యి మంచిగా ఇంట్లోనే కింద కూర్చొని నలుగురం కలిసి ఇలా కేక్ కట్ చేస్తున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ 2024 కూడా చాలా బాగా ఇలాగే మేము నలుగురం సెలబ్రేట్ చేసుకున్నాము. అప్పుడు మా పాప మంత్స్ బేబీ, ఇప్పుడేమో 1 ఇయర్ ప్లస్ అనమాట. చాలా హ్యాపీగా ఉంది. అవును, 2024 మీ లైఫ్లో ఎలా ఉంది, గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా సరే నాతో కూడా షేర్ చేసుకోండి. నాకైతే చాలా బాగా జరిగింది. నిజానికి ఇంకా ఇంత త్వరగా ఇయర్ అయిపోయిందా అనిపించింది అయితే. లాస్ట్ ఇయర్ బ్యాడ్ అయితే నా లైఫ్లో ఏమీ లేదు. అలాగే ఈ ఇయర్ కూడా లాస్ట్ ఇయర్ లాగే నా లైఫ్లో హ్యాపీనెస్ రావాలి అని కోరుకుంటున్నాను. సో నాతో పాటు మీ అందరికి కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇలా నలుగురం కూర్చొని కట్ చేస్తుంటే ఈ వీడియో నాకు ఇప్పుడు చూస్తున్నా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంతే కదా, మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోకపోయినా పర్లేదు, కానీ ఇలాంటి చిన్న చిన్న అకేషన్స్ మాత్రం ఖచ్చితంగా మనకున్న దాంట్లోనే సింపుల్గా సెలబ్రేట్ చేసుకోవాలని నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. అందుకే ఇలా ఇయరే కాదు, మేము ప్రతి ఇయర్ అంతే, పిల్లలు లేకముందు మేమిద్దరము అయినా అంతే, పిల్లలు వచ్చాక వీళ్ళతో కలిసి అయినా అంతే, ప్రతిదీ సింపుల్గా అయినా సరే మాకు నచ్చినట్టు అలాగే మాకున్న దాంట్లో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవడానికే ఉంటాము.
లైఫ్ నిజంగా చాలా చిన్నది. నెక్స్ట్ నెక్స్ట్ జన్మలో మళ్ళీ ఇలాగే మనుషులుగా పుడతామో లేదో కూడా తెలియదు. అందుకే ఉన్ననాళ్ళు చాలా హ్యాపీగా ఉండాలి. మన లైఫ్ని మనమే హ్యాపీగా చేంజ్ చేసుకోవాలన్నమాట.
Happy new year.
ఇలాంటి మెమరీస్ అన్నీ ఇప్పుడు ఏముందిలే అనుకుంటా, కానీ కొన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు మెమరీస్ అన్నీ చూసుకుంటేనే చాలా హ్యాపీగా ఉండిద్ది మనకైనా మన పిల్లలకైనా. సో అందుకనే ఇలాంటి చిన్న చిన్న వాటిని ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉండిద్ది కాబట్టి ఇలాంటి అకేషన్స్ కొంచెం మెమరబుల్గా సెలబ్రేట్ చేసుకుంటే బాగుండిద్ది అని నేను మా ఆయన బిలీవ్ చేస్తాం. అందుకే ఇలా మా కోసం మా గుర్తుగా మాకున్న దాంట్లో చేసుకుంటున్నాం. సో మీ అందరూ న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నాకు తెలిసి అందరూ చాలా బాగా చేసుకుని ఉంటారు. సో కొత్త సంవత్సరం కదా, మీ అందరూ ఏమేమి డిసిషన్స్ తీసుకున్నారు అంటే లాస్ట్ ఇయర్ ఏమన్నా అనుకుంటే నెరవేరినా, ఈ ఇయర్ కొత్తగా ఏమన్నా డిసిషన్స్ తీసుకున్నారా? తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మంచిగా ఇలా మార్నింగ్ పూట ఇంకా కేక్ కటింగ్ అంతా అయిపోయాక మేమందరం తినేసి ఇంకా మా పక్కన వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళకు కూడా పీసెస్ వేస్తే వాళ్ళు కూడా కట్ చేసుకున్నారు. అయినా ఇస్తే బాగుండిద్ది కదా అని చెప్పేసి ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసి మా బాబు చేత మా ఇంటి పక్కన వాళ్ళకి, పైన వాళ్ళకి అలా అందరికీ ఇచ్చామన్నమాట. కేక్ వచ్చేసి 1 kg cake అనమాట. అందరికీ పంచగా మేమందరం తినగా ఆ రోజుకి కేక్ అయితే కంప్లీట్ అయిపోయింది. మరీ అంత కేకు పిచ్చి లవర్స్ అయితే ఏం లేదండి. మా బాబు కూడా ఆఖరికి కేక్ పైన క్రీమ్ మాత్రం అస్సలు తిండు. నేను చిన్నప్పటి నుంచి ఇంకా అలా అలవాటు చేసేసాను. ఎవరైనా కేక్ ఇచ్చినా బర్త్డేస్కి వెళ్ళినప్పుడు కేక్ ఇస్తారు కదా, అలా ఇచ్చినా సరే ఆ పైన క్రీమ్ తినకూడదు, అది మంచిది కాదు, ఇలా చిన్నప్పటి నుంచే చెప్పడం వల్ల ఏమో మేబీ వాడికి ఇప్పుడు ఎవరైనా కేక్ పెట్టినా సరే ఆ క్రీమ్ అస్సలు తిండు, ఓన్లీ లోపల బన్ను వరకే తింటాడు. నేనైనా అంతే, మా ఫ్యామిలీలో ఎవరు ఇంకా పైన కేక్ తినము. మంచైనా చెడైనా చిన్నపిల్లలకి నిదానంగా చిన్నగా చిన్నప్పటి నుంచి చెప్తూ ఉంటే వాళ్ళకి తెలియకుండానే అదొక అలవాటులాగా మారిపోతారు అనిపిస్తుంది. మా బాబాయ్ అంతే, ఎవరైనా ఏదైనా ఫ్రూట్ ఇచ్చినా ఏదైనా కాయ ఇచ్చినా తినమంటే వెంటనే దాన్ని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని మాత్రమే తింటాడు. ఎలా అంటే అలా వెంటనే తినలేడు అనమాట. ఇలాంటి చిన్న చిన్న అలవాట్లు మనం చిన్నప్పటి నుంచే నేర్పించడంలోనే ఉండిద్ది అని నేను నమ్ముతాను. సో మా బాబు కూడా ఇంకా సేమ్ అలాగే తయారయ్యాడు, క్రీమ్ అయితే అస్సలు తినడు. ఇంకా మా పాపకు కూడా బన్ను ఉంటే ఇంకా బన్ను కట్ చేసి పెట్టాము, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినింది. ఇప్పుడు పాపకి 1 year plus కదా, మేము ఏది తింటే అది ఇష్టంగా తినాలి అనే ఉంటుంది. నీట్గా ఇంకా అందరం ఇలా రెడీ అయ్యి మధ్యాహ్నం పూట రెస్టారెంట్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఎప్పుడు ఇంట్లోనే కదా వండుకునేది, అందుకని చెప్పేసి సరదాగా బయటకు వెళ్తున్నాము. ఎందుకు వేస్ట్గా డబ్బులు ఖర్చు పెట్టడం, ఇంట్లో వండుకొని తినచ్చు అంటే ఎప్పుడు వండుకుంటానే ఉంటాం కదా. సో ఇయర్లీ వన్స్ ఎప్పుడైనా ఇలా సరదాగా ఒక 1000 రూపాయలు ఖర్చు పెడితే నష్టమేం లేదనిపిస్తుంది. లైఫ్ టైం మంచిగా బాగుండిద్ది కదా, ఆ రోజంతా ఫుల్ ఎంజాయ్ చేద్దాం అన్న థాట్లో ఉన్నాము. సో అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళాం. ఇది వచ్చేసి కొత్త రెస్టారెంట్ అనమాట. మ్యాక్సిమం కావల్లో ఎక్కడెక్కడ కొత్త రెస్టారెంట్ పెట్టినా సరే ఖచ్చితంగా వెళ్తాం, ఒక్కసారైనా విజిట్ చేయాలి. ఇది చూస్తున్నారు కదా, అవేంటి వీటి పేరు మర్చిపోయాను, అదే క్యారవాన్ లాగా వేసుకోవచ్చు, మనకు అవసరం లేదు ఈ ప్లేస్లో నుంచి రిమూవ్ చేసుకోవాలంటే మళ్ళీ తీసుకెళ్ళిపోవచ్చు అంట. అలాంటివి అక్కడక్కడక్కడ వేశారు. రెస్టారెంట్ పేరు వచ్చేసి అమ్మ ఆవకాయ అమృతం రీసెంట్గానే స్టార్ట్ చేశారు. ఇది వచ్చేసి కావలికి మద్దూరుపాడు అవతల అనమాట. చాలా బాగుండిద్ది. మా బాబుకి ట్రైన్ రెస్టారెంట్ అంటే ఇష్టం, సో అక్కడికే వెళ్ళాము. కానీ ఇది కొత్తగా కనిపించేలోకి ఇంకెక్కడికే వచ్చాము. చూస్తున్నారు ఎన్ని డాగ్స్ ఉన్నాయో. మా పాప డాగ్ లవర్ అనమాట. కుక్క ఎక్కడ కనిపించినా ఇంకా కుక్క కుక్క అంటూనే ఉండిద్ది. చాలా ఇష్టం ఆ పిల్లకి. అందుకని చెప్పేసి మా పాప కోసం కాసేపు తీసుకెళ్ళి అక్కడ ఆడిపిస్తా ఉన్నా. మా పాపను చూడగానే ఇంకా పైకి ఎక్కి అలా రెండు చేతులతో దండం పెడుతుంది. నాకు అంత ఇష్టం ఉండదు, కానీ మా వారికి పాపకు మాత్రం ఇలా యానిమల్స్ పిచ్చి అనమాట. చూసిన వీటి పేరు ఏదో ఉండిద్దండి, క్యారవెన్ లాగా ఏదో చెప్పడం పేరు మర్చిపోయాను అనమాట. లోపల బాగుంది, చూస్తున్నారు కదా, న్యూ ఇయర్ కాబట్టి డెకరేషన్ చేశారు. కాకపోతే ఫుల్ రష్, అసలు మనం ప్రశాంతంగా తినేదాకా కూడా ఆగట్లేదు. సార్ కొంచెం ఫాస్ట్గా తినండి, వేరే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అలా చెప్తున్నారు అనమాట. అంత ఫుల్గా ఉంది. అంతేలేండి, న్యూ ఇయర్ అంటే కన్ఫామ్గా అందరూ ఎంజాయ్ చేయాలి అనుకుంటారు కదా. సో చాలామంది వచ్చారు రెస్టారెంట్కి. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొత్త కొత్త రెస్టారెంట్స్కి వెళ్ళడం ఇష్టం అనమాట. వెళ్ళగానే ఒక బెలూన్ తీసిస్తే పాప ఆడుకుంటా ఉంది ఇంకా బెలూన్ తోటి. మేము ఆర్డర్ ఇచ్చినవి వస్తుంటే ఆ లోపు ఇలా ఇంకా బెలూన్ ఎక్కువే మెనూ ఆర్డర్ ఇవ్వలేదు, ఎందుకంటే అప్పుడే కేక్ తినొచ్చాం కదా. నిజానికి ఏమి తినాలని కూడా అంత అనిపించలేదు, కాకపోతే పిల్లలు ఉన్నారు వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి ఇంకా బయటకు వచ్చాం. ఇది వచ్చేసి పుల్కా మేతి చమన్ కర్రీ అనమాట. నిజంగా మా ఫేవరెట్ అయిపోయింది మేతి చమన్ మాత్రం. నెక్స్ట్ టైం ఎవరైనా రెస్టారెంట్కి వెళ్తే బిర్యానీ కూడా పక్కన పెట్టేస్తారు, ఈ కర్రీ ఒక్కసారి తిన్నారంటే అంత బాగుండిద్ది. పుల్కాల తర్వాత బటర్ రోటీ కూడా చాలా బాగుంది. ఒకసారి ఎవరైనా వెళ్తే ట్రై చేయండి. మా పాప కూడా ఫుల్ ఆకలితో ఉన్నట్టుంది, బాగా తినింది, ఎంజాయ్ చేసింది. సో వన్ ప్లస్ కదా, మనం ఏది తిన్నా ఇష్టంగా మనం తింటున్నాము అని పాప కూడా తినాలి అంది. కాకపోతే మైదా కదా, అంత ఎక్కువ ఏం పెట్టలేదు, జస్ట్ చిన్న పీసు పుల్కాను ఎక్కువ కర్రీ అయితే పెట్టాను. ఇష్టంగానే తిన్నా, అంత స్పైసీ కూడా ఏం లేదు, ఈజీగా పిల్లలు కూడా తినచ్చు. మేతి చమన్ మాత్రం ఖచ్చితంగా ట్రై చేయని వాళ్ళు చేయండి, ఎంత బాగుండిద్దో అది మా మోస్ట్ ఫేవరెట్ అనమాట. ఇంకా ఎక్కువ ఏం షూట్ చేయలేదు, ఫుల్గా తినేసి ఎంజాయ్ చేసాము. అక్కడ బయట చూస్తున్నారు కదా, మొత్తం గ్రీనరీ, అన్నీ పచ్చని పొలాలు అనమాట. మధ్యలో కట్టారు, ఎంత బాగుందో. మైండ్ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. కాసేపు అక్కడే ఉండి మంచి మంచి ఫొటోస్, ఆ గ్రీనరీ దగ్గర ఫొటోస్ అన్నీ దిగి అప్పుడు నిదానంగా వచ్చామన్నమాట. ఆ రోజు మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసాం. న్యూ ఇయర్ అంటే న్యూ ఇయర్ లాగే సెలబ్రేట్ చేసాం అనిపించింది. ఇక దారిలో వచ్చేటప్పుడు ఇవి చూస్తున్నారు కదా, చంద్రబాబు కట్టించారంట అప్పట్లో. సో అన్నీ ఒకేలాగా ఒక కాలనీలో బాగా కట్టించారు. మా ఆయన రీసెంట్గా చూసి బాగా నచ్చింది. సో మా ఆయన ఏదైనా కొత్తది చూశారు అంటే అది నేను కూడా చూడాలి, హ్యాపీగా ఫీల్ అవ్వాలి అనుకుంటారు. ఇదేనా కదా, ఎక్కడైనా ఏదైనా పార్క్ కట్టినా రెస్టారెంట్ కట్టినా మా వారు చూశారు అంటే ఇంకా నాకు కూడా చూపిస్తారు. చూస్తున్నారు కదా, మొన్న రీసెంట్గా కరోనా అప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్ లాగా ఇవేనంట ఇచ్చింది.
చాలా పెద్ద కాలనీ, పార్కింగ్ ఏరియా, పిల్లలకి గేమ్స్ అన్నీ ఉన్నాయి. చాలామంది ఉంటున్నారు కదా. ఇంక ఫుల్ నిద్రపోయామన్నమాట. 6ంటికో ఏమో లేచాము అందరము. ఇంకా లేచాక రిమైనింగ్ కేక్ ఉండేది కదా, సో ఆ కేక్ తింటున్నాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, మా వాడు తినే పీస్లో క్రీమ్ అనేది అస్సలు కొంచెం కూడా టచ్ కానివ్వడు. ఒకవేళ పై మామూలుగా క్రీమ్ మనం ఇచ్చినా లేదమ్మా తీసేసే అంటాడు. వాడికి ఇంకా అలా అలవాటు అయిపోయింది. నేనైనా అంతే, ఓన్లీ బన్ను మాత్రమే తింటాను. ఎప్పుడో ఒకసారి క్రీమ్ కూడా తినొచ్చు, పర్లేదు. కాకపోతే ఏమో నాకు ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి ఇంకా క్రీమ్ అయితే అస్సలు పెట్టను. ఇంకా అలా తిన్నాక కేక్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా మళ్ళీ ఈవినింగ్ పూట రెడీ అయిపోయాము. పాపకి స్నానం చేపించి కూడా మళ్ళీ సేమ్ గౌనే వేసాను, ఎందుకంటే ఫోటో షూట్ ఉందనమాట. ఇంతలా రెడీ అయ్యి ఫొటోస్ దిగపోతే ఎలా చెప్పండి, అందుకని ఫోటో షూట్ ఉంది, అందుకని మళ్ళీ ఇంకా అదే గౌన్ వేసి రెడీ చేసేసాను. నాకేందంటే మా పాపకున్న ప్రతి డ్రెస్సుది మెమరీగా ఫొటోస్ ఉండాలి అనుకుంటాను. సో ఈ డ్రెస్ది చిన్నప్పుడు ఉంది, అందుకని చెప్పేసి ఇలా నడిచేటప్పుడు ఈ గౌన్ చాలా బాగుండిద్ది పాప అలా నడుస్తూ ఉంటే, అందుకని మళ్ళీ అదే వేసి రెడీ అయిపోయాము. ఇది వచ్చేసి మా బాబు స్కూల్ టీచర్ వాళ్ళదన్నమాట. స్టడీ పిల్లల వరకు అలా కేక్ కట్ చేపిస్తుంది, సెలబ్రేషన్ చేస్తుంది. మా వారే ఫోటోగ్రాఫర్ అనమాట. ఇంకా ఫోటో తీస్తుంటే అలాగో బ్యాక్గ్రౌండ్ బాగుంది కదా, మీరు కూడా రెడీ అయ్యండి ఫొటోస్ దిగుదామని చెప్పేసి ఇంకా అందరం వెళ్ళాము. మా బాబు స్కూల్ టీచర్ అనమాట మేడము. సో వాడిని కూడా స్కూల్లో స్టడీకి రమ్మనేది, కానీ మా స్కూల్లోనే ఆ టీచర్ అంటే చచ్చేంత భయం మా వాడికి. ఇంకా స్టడీలో ఇంకా ఎలా ఉంటాడని అస్సలు పంపించము. ఇంకా చూస్తున్నారు ఎంత భయం భయంగా నేను టీచర్ వాళ్ళ ఇంటికి రాను రాను అని గొడవ చేశాడు. ఫైనల్ ఎలాగోలా తీసుకొచ్చేసాము. ఇంకా మంచిగా కేక్ కట్ చేపించి బిర్యానీ పెట్టారు పిల్లలందరికీ. ఇంకా మాకు కూడా ఒకేసారి పార్సల్ వాళ్ళే పంపించేశారు పాపం. ఇంకా ఆ రోజే ఇంకా వాళ్ళు పంపించిన బిర్యానీ అయితే అందరం ఇలా తినేసాం. మా పాప కూడా బాక్స్ తీసుకొని మంట పుడుతున్నా సరే చిన్నగా తినడానికే ట్రై చేస్తుంది, ఎందుకంటే మేము తింటున్నాం కదా, ఇంకా మమ్మల్ని చూసి మా పాప కూడా తినాలి అని చూస్తూ ఉందన్నమాట. న్యూ ఇయర్కి అందరూ రకరకాల గోల్స్ పెట్టుకుంటూ ఉంటారు కదా. అవును, ఇంతకీ మీరు గోల్స్ పెట్టుకున్నారు? నాకైతే పెద్దగా గోల్స్ ఏం లేవండి. స్టార్టింగ్ పెళ్ళైనప్పటి నుంచి నా గోల్ ఒకటే, నా భర్తతో అలాగే పిల్లలతో సంతోషంగా ఉండాలి అని. అంతే కదా, ముందు భర్తతో సంతోషంగా ఉంటేనే మన రిమైనింగ్ గోల్స్ ఏవైనా నెరవేర్చుకోవచ్చు. లేదంటే మన భర్తతో సంతోషంగా లేము అనుకోండి, తర్వాత మనం ఎన్ని సాధించినా ఈ లోటు అయితే అలాగే ఉండిపోయింది కదా. అందుకే పెళ్ళైన ఆడవాళ్ళందరికీ ఒకటే గోల్, భర్త పిల్లలతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలని. నేను ఆ గోల్ కోసమే ఎవ్రీ సెకండ్ ట్రై చేస్తూ ఉంటాను. ఈ న్యూ ఇయర్ బ్లాగ్ మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.